మన పూల మొక్కలలో ఇంత స్ట్రాంగ్గా పువ్వులు అనేవి మంచి రంగులో పెద్ద సైజులో రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇటువంటి గ్రీనరీ ఎక్కువ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవడానికి అదేవిధంగా ఎక్కువ స్టెమ్స్ని తీసేసుకొని, సో ఆ స్టెమ్స్ తర్వాత ఇలాంటి మొగ్గలు అనేవి చిన్న చిన్న స్టెమ్స్కే పెద్ద ఎత్తున గుత్తులు గుత్తుల్లో స్టార్ట్ అవ్వడానికి మెయిన్లీ మనం గుర్తుంచుకోవాల్సింది మట్టి భాగాన్ని ఎంత స్ట్రాంగ్నెస్గా మనం ఉంచుకుంటున్నాము అనేది. సో ఆ మట్టి భాగాన్ని స్ట్రాంగ్నెస్గా ఉంచుకున్నట్లయితే మీరు ఒక్క మొక్క పెంచినా కానివ్వండి, ఆ మొక్క అనేది సంవత్సరాల పాటు హెల్దీగా ఉండడం జరుగుతుంది. సో మన మట్టి భాగము హెల్దీగా ఉంచడానికి కొన్ని టైప్స్ ఆఫ్ ఎరువుల్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకొని ఇవ్వాలి అనేది టోటల్ ప్రాసెస్ అనేది ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేయడం జరిగింది. అదే ప్రాసెస్లో ఇంకొక రకమైన కొత్త ఎరువుని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ప్రాసెస్ చూసుకుందాము. సో నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఏదో మనం కొత్తగా ఎరువు ప్రిపేర్ చేస్తున్నాము అనేసి కొత్త ఇంగ్రీడియంట్స్ని తీసుకొని వచ్చి పెద్ద హెడావిడి అదేం లేదండి. పాత ఇంగ్రీడియంట్స్ని అంటే మనం రెగ్యులర్గా ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉంటాం కదా, సో అటువంటి ఫెర్టిలైజర్స్ని ప్రిపేర్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ ఏదైతే యూజ్ చేస్తామో వాటిని కొత్త తరహాలో ఎలా ఎరువుగా ప్రిపేర్ చేయాలి. మోస్ట్లీ వన్ టైం మనము ఆ ఎరువుని మట్టి భాగంలో అందించినట్లయితే మంత్ వరకు మనం మట్టి భాగానికి మిగతా ఫర్టిలైజర్స్ ఇచ్చే సహాయంలో ఇదంతా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో అటువంటి ఎరువుని ప్రిపేర్ చే చేసే విధానం మీతో షేర్ చేయబోతున్నాను. సో అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే వీడియోని కొత్తగా విజిట్ చేసి చూస్తున్నారో సో సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోస్ అన్నిటినీ కూడా లైక్ చేయండి, సరేనా? సో మీ లైక్ చేయడం వలన ఎవరైతే ఇష్టంగా గార్డెనింగ్ గ్రో చేయాలి, సా సింపుల్గా అండ్ చాలా తక్కువ టైంలో ఎక్కువ గ్రోతింగ్ అనేది చూసుకోవాలి అనుకుంటారో సో వాళ్ళందరి దగ్గరికి కూడా ఈ వీడియో అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? సో ఇటువంటి మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి మట్టి భాగంలో ఎరువులు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా కిచెన్ వేస్టేజెస్ నుంచి ఏదైతే హెల్దీగా వేస్టేజెస్ అనేవి రావడం జరుగుతాయో సో అదంతా వేస్టేజెస్ మీరు ఇక్కడ చూడడం జరుగుతుంది. సో ఇలా వేయడం మూలంగానే మనం ఏదైతే హార్డ్ ప్రూనింగ్ చేసేసుకొని ఉంటామో సో వాటికి కూడా ఎక్కువ స్టెమ్స్ అనేవి, మోర్ బ్రాంచెస్ అనేవి ఉండడం జరుగుతాయి. సో దాని తర్వాత ఇటువంటివి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడం జరుగుతుందండి. సో అందులో మనము ఉపయోగించాల్సింది రెండే రెండు ఇంగ్రీడియంట్స్. ఇటు మన మందారం మొక్కలు కానివ్వండి, గులాబీ మొక్కలు కానివ్వండి, వీటన్నిటికీ కూడా పొటాషియం పీహెచ్ లెవెల్స్ అనేవి చాలా చాలా మంచిగా ఉండాలి. సో ఆ పొటాషియం పీహెచ్ లెవెల్స్ అనేవి ఉండేది మనకి రెండు రెండే ఇంగ్రీడియంట్స్లో అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఉండడం జరుగుతుంది. అంటే ప్రతి ఇంగ్రీడియంట్లో ఉండడం జరుగుతుంది. సో వీటిలో కొంచెం ఎక్కువగా ఉండడం జరిగిద్దండి. సో అది వచ్చేసి ఆనియన్ పీల్స్. రెగ్యులర్గా మనం ఆనియన్ పీల్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుంది. సో ఆ ఆనియన్ పీల్స్ రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల కొన్ని కొన్ని సార్లు మన మొక్కలకి అందించడం అనేది చాలా ఎక్కువైపోతుంది. సో అవి మిగిలిపోతూ ఉంటాయి. సో అవి మిగిలిపోయినప్పుడు వాటిని ఎండబెట్టండి. అది మీరు పైకొచ్చి ఎండలోనే ఎండబెట్టాలని ఏం లేదు. ఒక ప్లేట్లో కానివ్వండి, ఒక పేపర్ మీద కానివ్వండి, మన ఇంట్లోనే ఒక సైడ్కి పెట్టేశారనుకోండి, అవి ఎండిపోవడం జరుగుతాయి. సరేనా? సో అలా ఎండిపోయిన తర్వాత వీటిని మిక్సీ పట్టేసేయండి. చూసారా? సో ఇలా మిక్సీ పట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ మీరు టీ ఆకుల్ని కలపండి. సో టీ ఆకులు అందరికీ అవైలబుల్ ఉంటుంది. ఆ టీ ఆకుల్ని వన్ టేబుల్ స్పూన్ కలిపి మిక్సీ చేయండి. ఇలా మిక్సీ చేసేసుకోవడం పూర్తిగా ఎండిన పౌడర్ లాగా మిక్సీ చేయండి, వాటర్ ఏమీ యాడ్ చేయకుండా. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీనిలో minimum to minimum two litres of వాటర్ని యాడ్ చేసి ఒక్కసారి మిక్స్ చేయండి. దాని తర్వాత వీటి మొత్తాన్ని కూడా త్రీ డేస్ వరకు ఫర్మెంటేట్ ప్రాసెస్ చేయండి. ఇది మనము ఫర్టిలైజర్ ప్రాసెస్లో తీసుకోవడం లేదు, ఎరువు ప్రాసెస్లో తీసుకుంటున్నాం కాబట్టి త్రీ డేస్ ఫర్మెంటేట్ చేయడం జరుగుతుంది. సో ఇలా త్రీ డేస్ ఫర్మెంటేట్ చేయడం వల్ల ఏదైతే పౌడర్కి మనం వాటర్ యాడ్ చేసామో అది థిక్గా మారడం జరుగుతుంది. ఈ త్రీ డేస్లో మినిమం టూ టైమ్స్, డేకి టూ టైమ్స్ అనేవి కలపండి. క్లాత్తో కానివ్వండి, ఒక చిన్న ప్లేట్తో కానివ్వండి కవర్ చేయండి. అండ్ మూత అనేది ఫుల్గా గట్టిగా పెట్టే విధంగా మాత్రం అస్సలు చూడొద్దు, సరేనా? సో లైట్గా పైన కొంచెం జస్ట్ కవరింగ్ కోసమే ఆ మూత అనేది పెట్టేసేయండి, ఓకేనా? సో ఇలా పెట్టేసుకొని త్రీ డే త్రీ డేస్ అనేది ఫర్మెంటేట్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఫోర్త్ డేకి మీరు ఆ ఎరువు అనేది చాలా థిక్గా రెడీ అవ్వడం జరుగుతుంది. ఆ ఎరువుని డైరెక్ట్గా మీరు ఏదైతే మొక్క భాగానికి అందించాలి, మీ మొక్క అనేది డల్నెస్ అవుతుంది, మొక్క ఎదగడం లేదు, లీవ్స్ అనేవి రావడం లేదు, ఇలా గుత్తులు గుత్తులుగా మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం లేదు అని ఉంటుందో, సో ఆ మొక్కకి అందించేసేయండి, సరేనా? సో ఆ మొక్కకి అందించేసేయడం వల్ల ఎరువులు అనేవి చాలా చాలా మంచిగా లైక్ న్యూట్రిషన్, పొటాషియం, వైటమిన్స్, పిండి పదార్థాలు అన్నీ కూడా తగిన మోతాదులో లభించడం జరుగుతాయి. తద్వారా మొక్క అనేది చాలా హెల్తీగా గ్రోత్ అవుతుందండి. సో ఇలా చూసారా, చిన్న చిన్న స్టెమ్స్కే ఎంత పెద్ద సైజులో మొక్కలు అనేవి గ్రోత్ అయి ఉన్నాయో. సో ఆ ప్రాసెస్లో మనకి ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుంది. మొక్క ఎదుగుదల అండ్ ఇటువంటివి స్టెమ్స్ ఎంత బుషీనెస్గా ఒక్కటే కొమ్మకి మినిమం టు సెవెన్ స్టెమ్స్ అనేవి ఎక్కువగా ఉండడం జరుగుతున్నాయి. సో ఇటువంటి స్టెమ్స్ అనేవి మీరు మీ మొక్కల్లో తీసుకోవడం జరుగుతుంది. చూసారా? సో ఇక్కడ నుంచి మనకి కొత్త స్టెమ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. మనం ఏదైతే కట్ చేసామో అక్కడ నుంచి కొత్త స్టెమ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం జరిగాయి. ఇలా మనకి స్టెమ్స్ స్టార్ట్ అయినప్పుడు ఫ్లవరింగ్ గ్రోతింగ్ అనేది చాలా చాలా మంచిగా ఉండడం జరుగుతుందండి. సరేనా? ఇప్పుడు మనకి డిసెంబర్ మంత్, ఈ మంత్లో ఒక్కసారి ట్రై చేయండి. అదేవిధంగా జనవరిలో ఒక్కసారి, ఫెబ్లో ఒక్కసారి ఇవ్వండి. చాలా చాలా పుష్టిగా ఉండడం జరుగుతుంది మట్టి భాగం. దానివల్ల హెల్దీగా మొక్కలు అనేవి గ్రోత్ అవుతాయి. అండ్ ప్రతి చిన్న స్టెమ్కి కూడా మీకు మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సరేనా? సో ఇది తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ ఫ్లవర్స్ని మనం చూసుకుందాము. మీరు వాటి యొక్క రంగు అనేది చూడాలి, అవి ఎంత బ్రైట్నెస్ లుక్లో ఉన్నాయి, లీవ్స్ కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి. సో ఫ్లవర్స్ అన్నీ చూసుకొని వీడియోని ఎండ్ చేసుకుందాం. సో ముద్ద మందారం ఎంత పెద్ద సైజులో ఉంది చూడండి. వాటి యొక్క లీవ్స్ తమలపాకులు ఉన్నట్టు ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద సైజులో వచ్చేసి. సెంటి గులాబీలు ఒక్కొక్క గులాబీ ఒక్కొక్క స్టైల్లో వచ్చింది. అండ్ బుషీనెస్ కూడా మీరు చూడొచ్చు. స్మెల్ అయితే అద్దరిపోతుంది. అండ్ ఇక్కడ ఎర్ర గులాబీ అండ్ టొమాటో కలర్ గులాబీ మీరు చూడొచ్చు. ఇదిగోండి కమలం టైప్ వచ్చేసింది మనకి. బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి మన బెంగళూరు మందారాలు చూసారా? సో ఇక్కడ కూడా బెంగళూరు మందారం. మళ్ళీ మనకి టుమారోకి వచ్చే బెంగళూరు మందారాలు కూడా రెడీ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇదే ప్రాసెస్లో ఇక్కడ చూడొచ్చు మీరు. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా. సో ఇక్కడ బెంగళూరు మందారం అండ్ అదేవిధంగా మనకి ఇక్కడ బెంగళూరు మందారం. ఇంకా మనకి రెక్క మందారాలు Double colour sorry double flower మందారాలు మీరు దూరం నుంచి చూపిస్తాను ఎన్ని వచ్చున్నాయో. అండ్ పైన కూడా ఉన్నాయి. అండ్ దాని బ్యాక్ సైడ్ పింక్ మందారాలు చూడొచ్చు. సో మనకి ఇక్కడ కింద చూసేసుకుంటే మందారం అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. అండ్ మొగ్గలు. సో మళ్ళీ కలుద్దాం.